Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం 1వ వచనం. నా కుమారుడా, క్రీస్తు యేసునందున కృపచేత బలవంతుడవు కమ్ము. ప్రియదైవ జనమా, మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న శోధనలు, కష్టాలు మిమ్మల్ని శారీరకముగా, ఆత్మీయంగా బలహీనులుగా చేస్తున్నాయా? మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి కష్టాన్ని, శోధనను, పోరాటాన్ని మన సొంత బలం, జ్ఞానం, శక్తితో ఎదుర్కోలేము గనుక మనకు దేవుని కృప అవసరం. దేవుని కృప మాత్రమే మనల్ని బలపరుస్తుంది. ఎందుకంటే ఆయన కృప ద్వారా మాత్రమే మన బలహీనతలో ఆయన శక్తి పరిపూర్ణమవుతుంది. కాగా మీరు ఎప్పుడు బలహీనలో అప్పుడే బలవంతులు గనుక క్రీస్తు నిమిత్తం మీకు కలిగిన బలహీనతలలోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవములలోను సంతోషించుచు క్రీస్తు యేసునందున కృపచేత బలవంతుడవు కమ్ము. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.